Hi my dear GATE aspirants. So మరి gate ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మరి మోటివేషన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే BE BTech third year కానీ ఫైనల్ ఇయర్ కానీ చదువుతున్నారో, మరి ఫైనల్ ఇయర్ రాసే వాళ్ళకి ఇది ఇంపార్టెంట్. థర్డ్ ఇయర్ వాళ్ళకంటే ఇంకో ఛాన్స్ వస్తుంది కాబట్టి ఓకే. థర్డ్ ఇయర్ వాళ్ళు కూడా మరి థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్ ఇద్దరు కూడా మరి ఇది gate స్కోర్ మనకి టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అయితే నేను ఈరోజు మరి మీకు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. Gate రాసే వాళ్ళకి ఇది ఒక బిస్కెట్ లాంటిది, మరి ఒక బిర్యానీ అనుకోవచ్చు మనం, ఒక బిర్యానీ లాంటిది. Government of India Minister of Defence వాళ్ళు D R D O Recruitment and Assessment Centre R A C వాళ్ళు ఒక నోటీస్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది దమ్ బిర్యానీ లాంటిది. The requirement of valid GATE score for direct recruitment of scientist B. ఇంత ముందు రోజుల్లో అయితే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నాకు తెలిసి మా టైంలో సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసేవాళ్ళు, DRDO కి సపరేటు ఎగ్జామినేషన్ పెట్టేవాళ్ళు. ఇప్పుడంటే నేను ఆల్రెడీ వీడియో చేశాను. మన gate స్కోర్ కూడా పబ్లిక్ సెక్టార్ పిఎస్సిలో జాయిన్ అవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు మీ యొక్క శ్రమ అయితే వృధా పోదు. ఎవరైతే మరి గేట్కి ప్రిపేర్ అవుతున్నారో మీరు ఎంటెక్లో చేరవచ్చు, ఎంఈ ఎంటెక్లో చేరవచ్చు, ఐఐటి ఐఐఎస్సీలు ఎంటెక్ కోరుకున్న వాళ్ళు ఆస్పిరెంట్స్ మీరు దానిలో చేరవచ్చు. నాకు ఎంటెక్ వద్దు, నాకు జాబ్ సరిపోతుంది, నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఇంట్లో బాగాలేదు, నేను నాకు జాబ్ చేసుకోవాలని ఉన్నవాళ్ళు they can join in any government organization like D R D O. Already నేను మరి వీడియో కూడా చేయటం జరిగింది. GAIL Gas Authority of India Limited, ఇది రెండో వీడియో పెట్టుకుంటా. ఈ gate మీద రెండో వీడియో చేస్తున్నాను. మనకి DRDO లో మనకి సైంటిస్టు పోస్టులు అయితే పడ్డాయి. The requirement of valid GATE స్కోర్కి ఉండాలి. దీనికి gate స్కోర్ అంటే డైరెక్ట్ మీరు వెళ్ళి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే జాబు, మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూ. ఈ జా ఈ DRDO లో పోస్టులు మెయిన్గా ఏంటంటే మనకి డైరెక్ట్గా ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. ఇది state, this is not a state government job, this is central government job, gazetted post అమ్మ ఇది. ఇది గజెట్ ర్యాంక్, గజెట్ ర్యాంక్. మీరు సైంటిస్ట్ బీగా రిక్రూట్ అవుతారు. మీరు మీరు ఏం చేస్తారంటే సైంటిస్ట్ బీగా రిక్రూట్ అవటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సైంటిస్ట్ బి. తర్వాత మీకు ప్రమోషన్ వచ్చి after three years four years కానీ మీరు సమ్ ప్రమోషన్ వచ్చి సైంటిస్ట్ సి అవుతారు, డి అవుతారు, ఈ అవుతారు, ఎఫ్ అవుతారు, జి అవుతారు, డైరెక్టర్ లెవెల్ వరకు వెళ్తారు. సార్ మీకు మాకు ఈ గే DRDO ల్యాబ్స్ ఎక్కడ ఉన్నాయండి? మనకు హైదరాబాద్లోనే ఉన్నాయి. మన తెలంగాణ వాళ్ళు అయితే మరి ఆంధ్రప్రదేశ్ పిల్లలకు కూడా ఇది సపరేట్గా చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే విశాఖపట్నంలో ఎన్ ఎన్ఎస్టిఎల్ ఉంది, అదేవిధంగా విశాఖపట్నం ఎన్ఎస్టిఎల్, మరి నేవల్ షిప్యార్డ్, మరి హైదరాబాద్లో ల్యాబొరేటరీస్ ఎక్కువ ఉన్నాయి. D R D L Defence Research Development Laboratory ఉంది, డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉంది, డిఫెన్స్ మెటీరియల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉంది, మెటలర్జీ వాళ్ళని దానిలో తీసుకుంటారు. అదేవిధంగా మరి ఆర్సీఐ అండ్ రీసెర్చ్ సెంటర్ ఇమ్రాత్ ఉంది. ఒక ఫోర్ ఫైవ్ ల్యాబొరేటరీస్ మన హైదరాబాద్లో ఉండటం జరిగింది. ఎక్కువగా మరి బెంగళూరులో ఉండి, మరి పూణేలో ఉండి, మరి పూణేలో ఉండటం జరిగింది.
మరి హైదరాబాద్లో కానీ పూణేలో ఉండటం జరిగింది. ఇక్కడ మీకు మీకు రేపొద్దున మీ వాళ్ళ వేకెన్సీస్ని బట్టి ఎక్కడ కావాలంటే వాళ్ళు ప్లేస్ చేయటం జరుగుతుంది. ఇది government hundred percent central pure central government job. మిమ్మల్ని ఎవరు మీరు రిటైర్మెంట్ అయిన దాకా మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. అందుకని ఇలాంటి ఇలాంటి ఆణిముత్యాలను మీరు ఎంచుకోవాలి. GATE ఎగ్జామినేషన్ రాసి సైంటిస్ట్ బి అట్లా సైంటిస్ట్ మీరు సైంటిస్టులు లేక గ్రో అవ్వాలి. తర్వాత మీరు ఎంటెక్ చేయాలనుకుంటే, సార్ నేను ఎంటెక్ చేయాలని నాకంటే మీరు దీనిలో జాబ్ తెచ్చుకోండి. తర్వాత మీరు టూ త్రీ ఇయర్స్ తర్వాత మీరు మీరు క్యూఐపి ప్రోగ్రామ్ ద్వారా మరి ఐఐఎస్సిలో కానీ ఐఐటిలో కానీ వాళ్ళే DRDO వాళ్ళే వాళ్ళు డైరెక్ట్ మీకు సీట్ ఇవ్వటం జరుగుతుంది. DRDO ద్వారా స్పాన్సర్ చేసి మీకు ఐఐటి కానీ మీకు మద్రాస్ కానీ బెంగళూరు కానీ అక్కడ పెట్టి మీకు శాలరీ కూడా పే చేస్తారు. They they are government going to they can pay the salaries also. Pay వాళ్ళు శాలరీ కూడా పే చేస్తారు, మీకు ఫైనాన్షియల్ బర్డన్ ఉండదు. ఎవరైతే నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళు ఎంటెక్ ఐఐటి ఐఐఎస్సీలో ఎంటెక్ వెళ్ళండి. సార్ నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది మా ఇంట్లో, నేను మరి జా మరి బీఈ బీటెక్తో నేను జాయిన్ అవ్వాలనుకుంటే మీరు డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. That is your choice, that is your personal opinion. ఇప్పుడు the requirement of మనకి ఇంకా చూద్దాం. Be known the candidate desires recruitment of the post of scientist B in Defence Research and Development Organisation may be notifying the vacancies of scientist B for the twenty twenty five in the next few months. మనకైతే నోటిఫికేషన్ అపి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయాలో వీళ్ళు ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. మరి ఎన్ని వేకెన్సీస్ ఉండే, ఎక్కడ ఉండే, ఏ ల్యాబొరేటరీస్, మన దేశవ్యాప్తంగా కనీసం ఒక యాభై ల్యాబొరేటరీస్ అని ఉంటాయి. అప్పుడు హైదరాబాద్లోనే ఒక ఐదు ల్యాబొరేటరీ ఉండి మరి టెన్ ల్యా పది ల్యాబొరేటరీల దాకా మరి బెంగళూరులో ఉండటం జరిగింది. మరి తర్వాత మరి చెన్నైలో ఉండటం జరిగింది. మరి అనేకమైన ల్యాబొరేటరీస్ ఉండటం జరిగింది, పూణేలో ఉండటం జరిగింది. ఇది మన దేశానికి సపోజ్ ఎవరైనా దీనివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి. మన దేశానికి మనము రక్షణ రంగంలో డిఫెన్స్లో మనం సర్వీస్ అందించవచ్చు. అదేవిధంగా మరి మరి అదేవిధంగా మరి మరి మీకు మీకు కావాల్సిన ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా ఇది హెల్ప్ఫుల్ ఉంది. ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో మరి పూర్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఇది ఆర్థికంగా ఆదుకుంటానికి. అదేవిధంగా మరి రక్షణ రంగంలో మీరు ఫైనాన్షియల్ సపోజ్ కొంతమంది ఉంటారు, మిల్ నేను నేను చిన్నప్పుడు నేను మిలిటరీకి వెళ్ళలేకపోయాను, నేను ఆర్మీలో చేరలేకపోయాను, నేను కూడా జవాన్లో ఉండలేకపోయాను అనే కోరిక ఉంటుంది. కానీ ఈ DRDO ద్వారా ఆ కోరిక అయితే మీకు నెరవేరుతుంది. మీకు మిలిటరీ, మీకు డిఫెన్స్ రక్షణ రంగ యొక్క ఎంప్లాయీస్గా మీరు రక్షణ రంగ గజిటెడ్ హోదాలో మరి సైంటిస్టులాగా మరి మరి మనం అనేక రాడార్స్ కానీ మన దేశానికి కావాల్సిన అనేక మిస్సైల్స్ కానీ తయారు చేస్తూ ఉంటాము. వాటిల్లో మీరు ఈ యొక్క పార్ట్నర్షిప్ని భాగస్వాములు అవుతారు. ప్రతి ఒక్క డిఫెన్స్ రంగంలో డిఫెన్స్ ఎలక్ట్రానిక్స్ కానీ మెకానికల్స్ కానీ, అదే ఇంటీరియర్ టెస్ట్ అండ్ చాందిపూర్ ఒరిస్సాలో ఉంది మిస్సైల్స్ని లాంచ్ చేయటంలో కానీ, మరి అబ్దుల్ కలాం గారు కూడా మన హైదరాబాద్ ఆర్సీఏలోనే వాళ్ళు వారు మరి సైంటిస్ట్, ఆయన గ్రేట్ సైంటిస్ట్గా మరి ఉండటం జరిగింది. వారు కూడా హైదరాబాద్ అనేక రంగాల్లో మరి ఏవియేషన్ రంగంలో కానీ మరి హైదరాబాదులో మరి డిఫెన్స్ రంగంలో కూడా పనిచేశారు. అలా అలాగా కూడా మీరు రాబోయే తరంలో అవ్వచ్చు. మీకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఉండదు. సపోజు దీ ఈ దీని ద్వారా ఏంటంటే మనకి మళ్ళీ చూద్దాం, ఈ నోటిఫికేషన్ చూసి మనం మాట్లాడదాం. అదేవిధంగా depending upon the requirement the direct recruitment post of scientist B will be conducted based on the valid GATE score. GATE score అయితే ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. GATE score ninety five nine S C S C S T వాళ్ళు అయితే నైంటీ, అది nine ninety five ninety eight ninety nine percentage వచ్చిన వాళ్ళకైతే డైరెక్ట్ పోస్టింగ్ ఇస్తారు. The written test interview for the vacancies in the disciplines for which conducted. అంటే డిసిప్లిన్స్ అంటే మీరు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ అవ్వచ్చు, కంప్యూటర్ సైన్స్ అవ్వచ్చు, ఎలక్ట్రికల్ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, సివిల్ అవ్వచ్చు, ఇన్స్ట్రుమెంటేషన్ అవ్వచ్చు, including those under life sciences under the humanities, social sciences. Only those candidates who will pass the valid GATE score and crucial date of eligibility will be considered for short listing for written test and interview. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకొకటి ఉంది మనకి కండక్టెడ్ ఇంక్లూడింగ్ those ఎవరైతే లైఫ్ సైన్సెస్ ఉంటాయి, కొంతమంది మరి మ్యాథమెటిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఫిజిక్స్ కానీ రాసి ఉంటారు పేపర్లు, వాళ్ళకి short listing for written test and interview ఉంటుంది. అదేవిధంగా మరి బీటెక్ రాసిన వాళ్ళకి డైరెక్ట్గా recruitment post of conduct based on GATE score and written test. Written test అయితే ఉండదు, gate స్కోర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకు social science, M B physics, mathematics వాళ్ళకి రిటర్న్ టెస్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. మీకైతే gate స్కోర్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉండటం జరుగుతుంది. ఇది ఇది ఇదేంటంటే మనకి suppose the detailed no advertisement along with eligibility, కానీ మనకి ఇంకా అఫీషియల్గా ఎంప్లాయ్మెంట్ న్యూస్లో రా రావాల్సి ఉంది మనకి. ఎందుకంటే gate ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది? Gate ఎగ్జామినేషన్ ఫిబ్రవరి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉంది. ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్లో ఉంది కాబట్టి ఇంకా అడ్వర్టైజ్మెంట్ రావడానికి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మనకి డిసెంబర్లో కానీ you can get the advertisement. అఫీషియల్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయి, వీళ్ళు ఒక పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి ఒక్క బీఈ బీటెక్ ఎవరైతే B E B Tech third year final year చదువుతున్నారో ఆ పిల్లలు అయిపోయిన అయిపోయిన వెంటనే మీరు gate స్కోర్ అయిపోయిన వెంటనే మీరు డిఫెన్స్ రంగంలో మీరు వెళ్ళిపోవచ్చు. డిఫెన్స్ రంగంలో అంటే ఒక సైంటిస్ట్ ఒక సైంటిస్ట్ అంటే మనం ఒక మన మీ యొక్క విలేజ్లో కానీ మీ యొక్క ఊరిలో కానీ నేను ఒక సైంటిస్ట్ని అని మీరు చెప్పుకొని ఒక శాస్త్రవేత్తని చెప్పుకొని గర్వకారణంగా ఫీల్ అవ్వచ్చు. ఇది ఫీల్ అవటానికి ఇది మంచి అవకాశము. ప్రతి ఒక్కళ్ళు దీనిలో చేరాలంటే ముఖ్యంగా మీరు మీరు ఈ యొక్క మూడు నాలుగు నెలలు Gate బాగా ప్రిపేర్ అవ్వండి. GATE ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తున్నారో దాన్ని మన కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ పెట్టండి, నేను హెల్ప్ చేస్తాను. I'm gate టాపర్గా ఉన్నాను కాబట్టి నేను ఐఐసిబి ఐఐసిలో బెంగళూరులో ఎంటెక్ చేసిన ఆల్రెడీ నేను ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్లో చేసి ఉన్నాను ఆల్రెడీ. ఎట్లా అదే ప్యాటర్న్లో ఇప్పుడు కొద్దిగా ప్యాటర్న్ మారటం జరిగింది. అప్పుడు మా అప్పుడు అయితే రీజనింగ్, యాప్టిట్యూడ్ అవి లేవు, కానీ ఇప్పుడు దాన్ని కూడా కొద్దిగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇక మిగతాది మొత్తం సిలబస్ కానీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషను, ఇన్స్ట్రుమెంటేషను, ఎలక్ట్రా అవన్నీ నాకు ఐడియా ఉంది. Automatic I will help you, I will help those are interested to write examination seriously. సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ప్రతిదీ కూడా ఏదో ఆషామాషిగా తీసుకుని మరి మీరు చేయకూడదు. మీరు వాల్యుబుల్ ఈ టయాన్ని మీరు ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించి GATE స్కోరు రావడానికి ట్రై చేయండి. మీరు GATE స్కోర్ రావడానికి ట్రై చేయకుండా నాకు ప్లేస్మెంట్ కావాలి అమీర్పేట చుట్టూ చక్కర్లు కొట్టదు. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, అమీర్పేట ఆ ఏరియాలో వెళ్ళటం వేస్ట్, పరమ వేస్ట్. దానికంటే నువ్వు GATE ఎగ్జామినేషన్ రాసుకోవటము మీకు మంచిది. GATE ఎగ్జామినేషన్ రాసుకుని రాసుకోవటం మంచిది. అమీర్పేట వెళ్ళి ఆ కోచింగ్ అని ఈ కోచింగ్ అని చేయటం కూడా మీరు వేస్ట్. అమీర్పేట వెళ్ళొద్దు, మీరు డైరెక్ట్గా GATE ఎగ్జామినేషన్ రాసుకోండి. ఇది కాకపోతే సపోజు మనకి DRDO లో రాలేదా, గెయిల్లో వస్తుంది, ఐఓసిఎల్లో వస్తుంది, ఎన్టీపీసీలో వస్తుంది, ఇలా అనేకమైన పిఎస్సీలు ఉన్నాయి. అనేకమైన పది పదిహేను పిఎస్సీల్లో మీకు జాబ్ రావటం జరుగుతుంది. మీరు GATE స్కోర్ అయితే ముందు కొట్టుకోండి. ముందు GATE try to get good GATE score, try to get try to get good GATE GATE score మీరు రావటానికి ట్రై చేయండి. GATE స్కోర్ రావటానికి ట్రై చేయండి. అదేవిధంగా దీని GATE స్కోరు లాస్ట్ ఇయర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. మరి లాస్ట్ ఇయర్ ఇది ఎలిజిబిలిటీ DRDO Scientist బి మనకి through GATE twenty twenty five examination, twenty twenty five examination the organization Defence Research D R D O laboratory, D R D O laboratory recruitment వచ్చి మనకి ఢిల్లీలో జరుగుతుంది. Post name scientist B. Vacancies ఎన్ని పో వేకెన్సీస్ ఉన్నాయో మనకి అనౌన్స్ చేస్తారు. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మనకి తెలియదు, అనౌన్స్ చేస్తారు. కేటగిరీ GATE ద్వారా మరి అప్లికేషన్ మోడు మనకి GATE స్కోర్ ఎప్పుడైతే మీకు GATE స్కోర్ వచ్చిందో వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. ఆ GATE స్కోర్లో జస్ట్ మీరు మీరు GATE GATE ర్యాంక్ కార్డు అవి సబ్మిట్ చేసేసి సరిపోతుంది. ర్యాంక్ అనౌన్స్మెంట్. ఆన్లైన్ అప్లికేషన్ ఇంకా రాలేదు. మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ BE బీటెక్ కానీ GATE స్కోరు కానీ ఉండటం మంచిది. Age limit twenty eight. Selection process GATE score, G D, group discussion group discussion మరి D R D O recruitment through GATE official website వచ్చి DRDO ఆర్ఏసీ ఉంది ఇక్కడ, రిక్రూట్మెంట్ అండ్ అసెస్మెంట్ సెంటర్. ప్రతి ఒక్కరికి ఆర్ఏసీ ఉంది. లాస్ట్ ఇయర్ ఎన్ని పోస్టులు ఎలా ఏ విధంగా ఫిల్ లాస్ట్ ఇయర్ చూద్దాం. ఒకటే ట్వంటీ ట్వంటీ త్రీ డేటా మన దగ్గర.
ఇది లాస్ట్ ఇయర్ డేటా. ఈ డేటా ఏంటంటే జస్ట్ మనకి అవేర్నెస్కి suppose twenty twenty three data కూడా మనకి ఉండటం జరిగింది. అదేవిధంగా మరి లాస్ట్ ఇయర్ డేటా డిసిప్లిన్ వైజ్గా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో అసలు పంతొమ్మిది సీట్లు ఉంటే ఈడబ్ల్యూఎస్ ఐదు, ఓబీసీ పదమూడు, ఎస్సీ ఎనిమిది, ఎస్టీ నాలుగు, మొత్తం నలభై తొమ్మిది సీట్లు, నలభై తొమ్మిది పోస్టులు ఫిల్ చేయడం జరిగింది ఈసీఈ ఈసీఈ కమ్యూనికేషన్లో. అదేవిధంగా మెకానికల్లో పదిహేడు, ఈడబ్ల్యూ మొత్తం పది, జనరల్ పదిహేడు, మా జనరల్ పదిహేడు, ఈడబ్ల్యూఎస్ ఐదు, ఓబీసీ పన్నెండు, ఎస్సీ ఏడు, ఎస్టీ మూడు, మొత్తము నలభై నాలుగు సీట్లు, నలభై నాలుగు వేకెన్సీస్ అయితే సైంటిస్ట్ బి పోస్టులు అయితే ఫిల్ చేయడం జరిగింది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ పదహారు పోస్టులు మొత్తము, మరి ముప్పై మూడేమో ఈడబ్ల్యూఎస్, ఓబీసీ తొమ్మిది, ఎస్సీ నాలుగు, ఎస్టీ రెండు. చూడండి, అందరు కంప్యూటర్ సైన్స్ కంప్యూటర్ సైన్స్ అని ఎగబడుతున్నారు. చూడండి పోస్టులు ముందు ఈసీఈకే ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఈసీఈకి ఉండే నెంబర్ వన్, ఈసీఈకి ఉండే నెంబర్ టూ, మెకానికల్కి ఉండే. చూడండి, అసలు కోర్ కంపెనీల్లో మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్కి, మెకానికల్కి, ఎలక్ట్రికల్ కూడా బాగుండే. చూడండి, ఈసీ కంప్యూటర్ సైన్స్కి చాలా తక్కువ ఉండే, ముప్పై నాలుగు పోస్టులు ఉండే. మరి ఈసీఈకి నలభై తొమ్మిది పోస్టులు ఉండే. మరి మ్యాథమెటిక్స్ వాళ్ళకి రెండు, మరి రెండు పోస్టులు ఫిల్ చేయడం జరిగింది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఒకటే, ఒకటి జనరల్లో ఉంది, ఓబీసీ ఒకటి, రెండు, ఎస్సీ ఒకటి, ఎస్టీ ఒకటి, మొత్తం ఐదు పోస్టులు ఎలక్ట్రికల్. ఫిజిక్స్లో జనరల్ ఐదు, మరి ఈడబ్ల్యూఎస్ ఒకటి, మరి ఓబీసీ మూడు, ఎస్సీ ఒకటి, మరి టోటల్ పది పోస్టులు అయితే. ఏరోనాటికల్లో మూడు జనరల్, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ రెండు, మరి ఎస్సీ ఒకటి, మొత్తం ఏడు పోస్టులు పోస్ట్. కెమికల్ ఇంజనీరింగ్లో ఐదు, మొత్తం జనరల్ ఐదు, మరి ఈడబ్ల్యూఎస్ రెండు, మరి ఓబీసీ మూడు, ఎస్సీ రెండు, ఎస్టీ ఒకటి, మొత్తం పదమూడు పోస్టులు ఇవ్వటం అనేది జరిగింది. కెమిస్ట్రీలో మరి అదేవిధంగా ఒకటి ఒకటి జనరల్లో, రెండు ఓబీసీ, ఒకటి ఎస్సీ, మరి ఎస్టీ ఒకటి, మొత్తం ఐదు పోస్టులు ఉండి. సివిల్ ఇంజనీరింగ్లో జస్ట్ ఓబీసీ, ఎస్సీ మొత్తం రెండు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా material material science, metallurgical engineering. ఇది మెటలర్జికల్ ఇంజనీరింగ్ మనకి హైదరాబాద్లో మరి మహాత్మా గాంధీ కానీ, అదేవిధంగా మరి జేఎన్టీయూ హైదరాబాద్లో ఉండటం జరిగింది. జనరల్ నాలుగు ఉంది, ఈడబ్ల్యూఎస్ అంటే క్యాండిడేట్స్ తక్కువ ఉంటారు మెటలర్జికల్లో, ఓబీసీ రెండు, మరి ఎస్సీ రెండు, మొత్తం పది పోస్టులు, మొత్తము నూట ఎనభై ఒకటి పోస్టులు మరి ఫిల్ చేయటం జరిగింది. మొత్తం అన్ని బ్రాంచ్లు కలుపుకొని వీళ్ళు నూట ఎనభై ఒక పోస్టులు, ఇరవై ఇరవై మూడు వేకెన్సీ డీటెయిల్స్ మనకి ఇరవై ఇరవై నాలుగు ఇప్పుడు వేకెన్సీ డీటెయిల్స్ వస్తాయి, టూ మంత్స్లో వస్తే మనకి వెయిట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. అప్డేట్స్ ఇది మోటివేషన్ అనమాట. మనం ప్రతి ఒక్కరు కూడా మరి చిన్నపిల్లలు కూడా మోటివేషన్ లేనిది ఎవరు కూడా ఏ పని చేయరు. కాబట్టి మన GATE ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఈ వీడియోలన్నీ చెప్పడం వల్ల GATE ప్రిపేర్ అవ్వండి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు చెప్పడం జరుగుతుంది. మీరు GATE ప్రిపేర్ అవ్వండి, GATE ప్రిపేర్ అయితే ఇన్ని లాభాలు ఉంటాయి, ఇన్ని.
మీకు అన్ని లాభాలే కానీ gate ప్రిపేర్ ఒక్కొక్క వస్తువు ఒక దానివల్ల మనకు ప్లస్లో ఉంటాయి, మైనస్లో ఉంటాయి. కానీ gate ప్రిపేర్ అవ్వటం వల్ల అన్ని లాభాలే, మనకి అన్ని లాభాలే, ప్లసెస్ పాజిటివ్, మనకి అన్ని పాజిటివ్ రెస్పాన్స్ ప్లసెస్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి. మరి ఇది మన నోటిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగింది. Official public requirement of valid course for direct recruitment. ఇది గుర్తుపెట్టుకోండి. నేనేదో సరదాగా కామెడీగా చెప్తాను, అన్నీ మనం మన ఛానల్లో వచ్చే అన్నీ కూడా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్, ట్రూ ఇన్ఫర్మేషన్ అయితేనే నేను ఇవ్వటం జరుగుతుంది. I don't want to play with students, B E BTech student. నేను కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్ని కాబట్టి, ఒకప్పుడు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని, ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ని, ఎంటెక్ చేసిన వాళ్ళని కాబట్టి మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేకమైన మరి ఈ యొక్క డీటెయిల్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది రానున్న కాలంలో gate మీద. ఎస్పెషల్లీ gate వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు ఏపీఎస్సిలో ఏ జాబ్ వస్తుంది, ఎన్టీపీసీలో ఇప్పుడు, హెచ్పిసిఎల్ ఇప్పుడు, మరి ఐఓసిఎల్, గ్యాస్, గెయిల్, ఆల్రెడీ గెయిల్ కూడా ఇచ్చాము. ఈ నోటిఫికేషన్ మీకు జాబ్స్ వచ్చే వరకు నేను హెల్ప్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.